జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
అంటే నీవు యోగ్యత లేకుండా ఎలాగూ దీవెనకరంగా ఉంటావు అన్న మాటలు ఇక్కడ తేటగా కనబడతాయి. మీకు ఒక మాట పరిచయం చేస్తాను. మనం ఏదైనా ఒకరికి కొంత పంచిపెట్టేటప్పుడు, ఏదైనా పాత్రలో ఎత్తుకెళ్ళేటప్పుడు ఆ బాక్స్ కానివ్వండి, ఆ ఎత్తుకెళ్ళే వస్తువుని శుభ్రం చేసి ఇస్తాం. వాళ్ళు ఒకవేళ పని చేస్తున్నా కూడా వెళ్ళి మీరు చేతులు కడుక్కురండి, కాస్త శుభ్రంగా రండి, దీన్ని అందుకోండి, దీన్ని తీసుకోండి, ఇది మీకే, తినండి అంటాం కదా. అలాగునే దేవుని దృష్టికి చేతులు, చూపులు, నడకలు, పడకలు, అపవిత్రత, మాటలు, ఏమండి తలంపులతో చెడ్డతనం నిండిపోయి ఉంటే, బలహీనత నిండిపోయి ఉంటే, క్రీస్తు రక్తము చేత పై పైకి కడగబడి, మనుషుల పూర్వకంగా కడగబడి, ఆయన దృష్టిపూర్వకంగా ఆత్మానుసారంగా కడగబడకపోతే ఖచ్చితంగా ఆయన చెప్పే సమాధానపు దీవెన, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం కలుగు చేస్తుందన్న మాట నీ పక్షముగా ఎలాగ నెరవేరాలి, ఎలాగ నెరవేరబడుతుంది? ఒక్క నిమిషం నిలబడి మీరు ఆలోచించాలన్నది దేవుని ఉద్దేశం. ఆలోచించు. ఇప్పటికి సగానికి సగం శుభ్ర చేయబడ్డావు, పరిశుద్ధపడ్డపడ్డావు. నీ కుటుంబానికి ఆల్రెడీ సమాధానం దగ్గర పడుతూ ఉంది. ఆ సమాధానం నీ ఇంటిలో, నీ హృదయంలో, నీ బిడ్డలు, నీ కుటుంబంపై నిలబడుగాక అని దేవుని ఉద్దేశం. ఆలోచించు, ప్రార్థించు. నీ ఇల్లు యోగ్యంగా ఉండాలి, యోగ్యత కావాలని దేవుడు కోరుకుంటున్నాడు ఈ అంత్య దినాల్లో. ప్రియా దేవుని సహోదరులారా, ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న మీ కుటుంబాలకు ఆ యోగ్యత కలుగు చేసి దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఆ ఇంటిలో ప్రవేశించుతూ ఇంటి వారికి శుభమని చెప్పి వందనము చెప్పి మీరు ఆ ఇంటిలో ప్రవేశిస్తే అపోస్తులుగా పిలువబడిన దైవజనులు గనుక మీతో ఉన్న సమాధానకర్త అయిన ప్రభువే ఆ కుటుంబాలను దర్శించి వారికున్న దరిద్రతను, కరువును, కన్నీళ్లను, రోదనను తొలగించి వారికి నెమ్మది, ఆరోగ్యం, మేలు, సమాధానం దీవెనలతో నింపుతాడని తేటగా మాట్లాడాడు. ఎవరైతే అయోగ్యంగా ఉన్నారో సరిచేసుకుని యోగ్యతగా మార్చబడినట్లు మీ కృప తోడించి దీవించమని, నాయన ఎవరైతే యోగ్యంగా ఉన్నారో ఇంకా బల బలసూచకమైన మీ సన్నిధితో దర్శించి అనేక ప్రాంతాల్లో వాడుకొని దీవించమని, మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.